చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను saipallaviకి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులు వచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది. amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోనూ amaran బ్లాక్ బస్టర్ హిట్ అయింది. amaran సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి శివ కార్తికేయన్ స్టార్డమ్ మార్కెట్ ను పెంచేసింది. ఇక ఈ మూవీ డైరెక్టర్ రాజ్ కుమార్ ఇప్పుడు ధనుష్ తో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను saipallaviకి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులు వచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది. amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోనూ amaran బ్లాక్ బస్టర్ హిట్ అయింది. amaran సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి శివకార్తికేయన్ స్టార్డమ్ మార్కెట్ ను పెంచేసింది. ఇక ఈ మూవీ డైరెక్టర్ రాజ్ కుమార్ ఇప్పుడు ధనుష్ తో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను సాయి పల్లవికి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులు వచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది. amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోనూ amaran బ్లాక్ బస్టర్ హిట్ అయింది. amaran సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి శివకార్తికేయన్ స్టార్డమ్ మార్కెట్ ను పెంచేసింది. ఇక ఈ మూవీ డైరెక్టర్ రాజ్ కుమార్ ఇప్పుడు ధనుష్ తో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను సాయి పల్లవికి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులు వచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది. amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోనూ amaran బ్లాక్ బస్టర్ హిట్ అయింది. amaran సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి శివ కార్తికేయన్ స్టార్డమ్ మార్కెట్ ను పెంచేసింది. ఇక ఈ మూవీ డైరెక్టర్ రాజ్ కుమార్ ఇప్పుడు ధనుష్ తో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను సాయి పల్లవికి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులొచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది. amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ములేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోనూ amaran బ్లాక్ బస్టర్ హిట్ అయింది. amaran సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి శివ కార్తికేయన్ స్టార్డమ్ మార్కెట్ ను పెంచేసింది. ఇక ఈ మూవీ డైరెక్టర్ రాజ్ కుమార్ ఇప్పుడు ధనుష్ తో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను సాయి పల్లవికి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులొచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది.
amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోనూ amaran బ్లాక్ బస్టర్ హిట్ అయింది. amaran సినిమా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి శివ కార్తికేయన్ స్టార్డమ్ మార్కెట్ ను పెంచేసింది. ఇక ఈ మూవీ డైరెక్టర్ రాజ్ కుమార్ ఇప్పుడు ధనుష్ తో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో saipallavi, విజయ్ సేతుపతి అదరగొట్టేశారు. amaran చిత్రానికి గాను సాయి పల్లవికి ఉత్తమ నటిగా అవార్డును ఇచ్చారు. ఇక మహారాజు సినిమాలో నటనకు గాను విజయ్ సేతుపతికి బెస్ట్ యాక్టర్ అవార్డును ఇచ్చారు. వీటితో పాటు ఈ ఏడాది వచ్చిన the best చిత్రాల్లో అన్ని భాగాల్లో అవార్డులు ఇచ్చారు. ఉత్తమ చిత్రంగా amaran, ఉత్తమ రెండో చిత్రంగా లబ్బర్ పందు, ఉత్తమ సంగీత దర్శకుడుగా amaran చిత్రానికి గాను జీవి ప్రకాష్ కి వచ్చింది. amaran సినిమాటోగ్రఫర్, ఎడిటర్లకు కూడా అవార్డులు వచ్చాయి. సహాయ నటుడిగా లబ్బర్ పందులో చేసిన దినేష్ కు వచ్చింది. వెట్టాయన్ మూవీలో దుషారా పాత్రకి గాను ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. వాల్తే మూవీలో నటించిన బాలనటుడైన పొన్వెల్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. నేషనల్ జ్యూరీ కేటగిరీలో వాల్తే తీసిన మారి సెల్వరాజ్, తగలన్ తీసిన పాపా రంజిత్ కు పా రంజిత్ కు అవార్డులొచ్చాయి. ఈ అవార్డులు రావటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్ప చిత్రాలు వచ్చాయి. ఎంతో పోటీ ఉన్నా కూడా నాకు ఈ అవార్డు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య చూపించిన ప్రేమ, ఇచ్చిన సపోర్ట్ వల్లే అంత బాగా నటించగలిగాను. అభిమానుల ప్రేమ వల్లే ఈ అవార్డు వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించే ఓ జవాను కథ ఇది. ఈ కథను అందరూ కలిసి సక్సెస్ చేశారు. రాజ్ కుమార్ వంటి దర్శకులే ఇలాంటి కథల్ని అందరికీ అందించగలరు అని saipallavi చెప్పుకొచ్చింది. amaran సినిమా కోలీవుడ్ లో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లో.